అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం.
లవొదికయలో
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
చదవండి.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను.
చాలండి. ఇక్కడ దేవుడు లవొదికయ సంఘంతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయాలనుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, నా నోటితో నేను నీ మీద ఉమ్మి వేయాలనుకుంటున్నాను. ఇక్కడ లవొదికయ సంఘంతో దేవుడు అంటున్నాడు. లవొదికయ సంఘంతో పక్కన పెడితే దేవుడు లవొదికయ సంఘం ప్లేస్లో మన సంఘాన్ని పెట్టుకుందాం. మన సంఘం పేరేంటి? Prince of Peace Prayer Temple. మన సంఘం మీద, మనందరి మీద, సంఘ బిడ్డలందరి మీద దేవుడు ఉమ్మివేయాలనుకుంటున్నాడు. ఎందుకు అలా దేవుడు ఉమ్మివేయాలనుకుంటున్నాడంటే, నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు, నులివెచ్చని జీవితం, నీకు ఇష్టమైన జీవితం నువ్వు నీకంతటి నువ్వు అది నడిపించుకుంటా వెళ్తున్నావు. ఇలా నులివెచ్చని జీవితం ఎలా అంటే, మనం స్నానం చేసేటప్పుడు చలికాలంలో చలి నీళ్ళలో వేడి నీళ్ళు పోసుకొని చేస్తాం, అప్పుడు మనకు ప్రశాంతంగా ఉండిద్ది. అలా మన లైఫ్ కూడా చక్కగా మనకి ఇష్టమైనది చేసి, మనకి ఇష్టమైనది చేసి అలా మన జీవితం అలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఒక లూక్ వామ్ లాగా, లూక్ వామ్ కూడా చక్కగా దాని లైఫ్ అలా సాఫీగా ప్రశాంతంగా వెళ్ళిపోయింది. మనం ప్రశాంతంగా ఉంటే మన లైఫ్లో ఒక పరీక్ష అనేది ఏం తెలియదు. నీకంతటికి నువ్వు, నీకంతటి మీరు నాకు ఇష్టం వచ్చింది నేను చేసుకుంటా, నాకు దేవుడు ఏమన్నా నాకు దేవుడు ఏమన్నా నాకు అనవసరం, నాకేమి ఇష్టం నేను చేసుకుంటా, దేవుని చిత్తం ఏముందా, దేవుడు నా కొరకు ఏమనుకుంటున్నాడా, నేను దేవుని కోసం ఏం చూస్తున్నానా, నాకు అది అవసరం లేదు, నేను నా అంతట నేను వెళ్తా, దేవుడు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాంలే, దేవుడు అడిగినప్పుడు అప్పుడు చూసుకుందాంలే అని చాలా మంది అనుకుంటాం. ఇప్పుడు ఏంటంటే మనం ప్రతి ఆదివారం మందిరానికి వస్తాం, ఈ కాళ్ళతోనే మందిరానికి వస్తాం, మళ్ళీ ఈ కాళ్ళతోనే ఏదో సినిమా హాల్కి, గుళ్ళకి అలా కొంతమంది అలా వెళ్తూ ఉంటారు. ఈ చేతులతోనే చప్పట్లు కొడతాం, చేతులెత్తి ఆరాధన చేస్తాం, చేతులెత్తి హల్లెలూయా చెప్తాం. అలాగే ఈ చేతులతోనే బయట ఎవరితో గొడవలతో చంపకేసి ఒకటి పీకుతాం. అలా ఈ చేతులతోనే అపవిత్రమైన పనులన్నీ చేస్తూ ఉంటాం. ఇంకా చాలా ఇక్కడేమో పరిశుద్ధమైన చేస్తూ ఉంటారు, బయటకు వెళ్ళాక అపవిత్రమైనవి అపరిశుద్ధమైనవి చేస్తూ ఉంటారు. సో అందుకని దేవుడు నేను నీలో ఉమ్మి వేయాలనుకుంటున్నాను అని దేవుడు అనుకుంటున్నాడు. మనం కీర్తన గ్రంథంలో చూసినట్లయితే 8వ అధ్యాయం 4వ వచనాన్ని చూద్దాం. కీర్తనలు 8వ అధ్యాయం 4వ వచనం.
నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు
నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటి వాడు?
వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు?
వాడేపాటివాడు?
చాలండి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, వేరే వాళ్ళు దేవునితో అంటున్నారు, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? నీవు నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? ఇక్కడ మనం చూస్తుంటే అసలు మనం ఒక లెక్కలో మేము చాలా కిందలో ఇక్కడ వేరే అతను దేవునితో మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. అటువంటి వారిని దేవుడు మన కోసం దేవదూతల కంటే కొంచెం తక్కువగా దేవుడు మనల్ని చేశాడు. దేవదూతలకి ఎంత వాల్యూ ఉందో మనందరికీ ఒక ఐడియా ఉండే ఉంటుంది. దేవదూతలు దేవుని దగ్గర నుంచుని దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తుంటారు. అలాంటి దేవదూతల కంటే కొంచెం తక్కువ వారిగా ఎంతో ఇష్టంతో ఆయన చేతులతో ఆయన నోటి నుండి ఊపిరి ఊది మనందరినీ ఆయన చేతులతో ఎంతో ఇష్టంగా చేసుకున్నాడు. అయితే అలాంటి వారిని దేవుడు మనం చూస్తున్నాడు. కానీ ఇక్కడ మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు? మేము నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటి వాడు అని అతను అంటున్నాడు. దేవుడు కూడా ఆలోచించాడు, అవును నేను ఇంత చేస్తున్నాను, వాడు ఏ పాటి వాడు, ఎలాంటి వాడు అయినా నేను వాళ్ళ కోసం, అతని కోసం, ఆమె కోసం, నా బిడ్డలందరి కోసం, నా ఉన్నతమైన స్థానాన్ని విడిచి వీళ్ళందరి కోసం నేను దిగొచ్చాను, నా ప్రాణాన్ని అడ్డుపెట్టి వాళ్ళకి నేను ప్రాణం పోసాను, వాళ్ళు చేసిన పాపాలను బట్టి నేను నలుగుగొట్టబడ్డాను, నేను చాలా ఇబ్బందులు పడ్డాను, వాళ్ళ బదులుగా నేను నిర్ణయించుకున్నాను, నేను అంత భారమైన సిలువ మోసాను, కొరడా దెబ్బలు కొట్టించుకున్నాను, నా బిడ్డలు నా కోసం ఏం చేస్తారని దేవుడు ఆలోచిస్తున్నాడు. నోవాహు దినంలో దేవుడు నోవాహు ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ పాపం చేస్తుంటే దేవుడు సంతాపపడ్డాడు. ఎందుకు నేను అసలు వీళ్ళని ఇంత చేశాను, నేను వాళ్ళ కోసం ఇంత చేస్తున్నాను, వీళ్ళేంటి నాకు వ్యతిరేకంగా ఇలా చేస్తున్నారని దేవుడు చాలా బాధపడ్డాడు. ఇంకో కోణం ఏంటంటే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే, ఆకాశం ఆలకించిన భూమి చెవియొగ్గును, నేను పెంచి పెద్ద వాళ్ళు నన్ను తంతున్నారు, నా మీద తిరుగుబాటు చేస్తున్నారు అని అనిపించింది. చిన్నపిల్లలు పెద్దలు కొడితే అది ముద్దుగా అనుకుంటారు, కానీ పెద్ద అయినాక వాళ్ళే తల్లిదండ్రుల్ని పెద్దోళ్ళని కొడితే అది ఎట్లా ఉంటుందండి? తల్లిదండ్రులు చాలా బాధగానే ఉంటుంది. అలాగే మన పరమ తండ్రి అయినా, మన తల్లి కానీ తండ్రి కానీ ఏదైనా ఆయనే కదా. మన బిడ్డలని మనము ఆ పరలోక తండ్రిని ఆయన మాట వినకుండా, ఆయన మాటలను అనుసరించకుండా, ఆయన మార్గంలో నడవకుండా మనం మన మన మార్గంలో మనం వెళ్తూ ఉంటే దేవుడు ఎంత బాధపడతాడు. దేవుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఆకాశానికి భూమికి చెప్పుకున్నాడు ఆయన బాధని. ఇప్పటికీ ఆయన మీకు చాలా విధానాల్లో మీకు ప్రేమతో చెప్తూ ఉంటాడు. వారి వాక్యాల్లో కూడా చాలా విషయాలు ప్రేమతో నా దగ్గరికి రండి, ఇకనైనా మారండి, మార్పు చెందండి, క్రమం కలిగి నడుచుకోండి అనేది వాక్యం ద్వారా దేవుడు మనతో చాలా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇంకా మనం ఇంకా త్రోసేసి మన మన బాటలో మనం నడుస్తూ ఉంటే దేవుడు మనల్ని క్షమించడు. అందుకే ఇక్కడ నేను డైరెక్ట్ చెప్తాను, ఇంకా భరించలేక మీ పాపాన్ని దేవుడు తట్టుకోలేక నేను మీద ఉమ్మి వేయాలనుకుంటున్నానని డైరెక్ట్ గా దేవుడు చెప్తున్నాడు. ఇది మీకు అందరికీ చాలా తీసుకోవడానికి భారంగా అనిపించవచ్చు, కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నీ మీద ఉమ్మి వేయాలనుకుంటున్నాను, ఉమ్మి వేయాలనుకుంటున్నాడు. కరెక్టే. ఇన్ని సంవత్సరాలు దేవుడు మనందరినీ పోషించి మనందరికీ బట్టలు ఇచ్చి తిండి ఇస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. శోధన సమయంలో మన దరి ఉంటున్నాడు, మనల్ని హత్తుకుంటున్నాడు. దేవుడు ఇంత చేస్తున్నందుకు, ఇంత చేసి మిమ్మల్ని చేసినందుకు మీ మీద ఉమ్మి వేయించుకోవడానికి దేవుడు మీకోసం ఇంత చేస్తున్నాడు. మీరు దేవుని కోసం ఏం చేస్తున్నారు? టైంకి ప్రేయర్కి అసలు రారు. 12 గంటల దాకా నేను చిత్తల్లి చింతల్లి మేము కూడా పాటలు పాడుతుంటాం, మేము కూడా చప్పట్లు కొట్టుకుంటాం. ఒక ఉద్యమం, చర్చిలో ఉద్యమం లేదు. నాకైతే సేవ చేయాలని చాలా ఆశ. చక్కగా 11:30 కనీసం 11:45 కన్నా అందరూ వస్తే చక్కగా నేను చప్పట్లు కొట్టుకుంటా, చక్కగా ఉద్యమంగా చేసుకుంటా. అప్పుడు పరలోకంలో దేవుడు చాలా సంతోషిస్తాడు. ఇక్కడ మేము పాట పాడుతున్న టైంలో అందరూ చర్చికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ పనులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పనులు నిద్రపోతూ ఉంటారు. కొంతమంది టీవీ చూస్తూ ఉంటారు. అలా వాళ్ళకి ఇష్టమైన జీవితం వాళ్ళు జీవిస్తారు. అయితే పరలోకంలో దేవుడు ఒకడు చూస్తున్నాడు. ఇక్కడ మందిరాల్లో ఆరాధన చేస్తున్న వాళ్ళని చూస్తాడు, నిద్రపోయే వాళ్ళని చూస్తాడు, టీవీ చూసే వాళ్ళని చూస్తాడు, ఉద్యోగాలు చేసే వాళ్ళని చూస్తాడు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ పనుల్లో మునిగిపోయిన వాళ్ళని చూస్తాడు. అందరినీ చూసి అక్కడ ఒక బుక్ లో రాస్తాడు అనమాట. ఓ వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు మంచి మార్గం నడుస్తున్నారు, వీళ్ళు చెడ్డ మార్గంలో నడుస్తారు. నేను భూలోకానికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఈ ప్రతిఫలం ఇవ్వాలి, వీళ్ళకి ఈ జీతం ఇవ్వాలని దేవుడు ఒక బుక్ లో రాసి ఉంచాడు. ఆ జీవగ్రంథంలో మన పేరు ఉంటే మనం పరలోకానికి వెళ్తాం. జీవగ్రంథంలో మన పేరు లేకపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్తాం. ఇది మాత్రం అందరికీ తెలుసు. పరలోకం వెళ్తాము మంచిగా ఉంటే, చెడ్డగా ఉంటే నరకానికి వెళ్తామని తెలుసు. కానీ భూలోకంలో మాత్రం ఎవరికి ఇష్టం వచ్చిన పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ఒక కోపం రీతిగా మనకు కోపంగా అనిపిస్తుంది, కానీ దేవునికి ఎంతో బాధ. నేను నా బిడ్డలు ఎందుకు నాకు ఇంత దూరంగా ఉంటున్నారు, ఎందుకు నేను వాళ్ళని ఎక్కడో పెడదాం అనుకుంటున్నాను, ఇంకా బలంగా వాళ్ళని చాలా వాడుకుందాం అనుకుంటున్నాను, వాళ్ళకి ఎన్నో ఆశీర్వాదాలు నేను వాళ్ళ కోసం దాచి ఉంచాను, నా బిడ్డలు ఎందుకు ఇంత నామకార్థంగా ఉంటున్నారు, వేషధారణ కలిగిన క్రైస్తవులు జీవిస్తున్నారు, చర్చికి మాత్రం వస్తారు, బయటకేమో వాళ్ళకి ఇష్టమైన పనులు వాళ్ళు చేస్తుంటారని దేవుడు చాలా బాధపడుతున్నాడు. అయితే కీర్తన గ్రంథంలో మనం చూస్తే 30వ అధ్యాయం 5వ వచనం మనం చూద్దాం. 30వ అధ్యాయం 5వ వచనం.
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
ఆయన కోపము నిమిషం మాత్రం ఉండను, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుచు. సరే, నేను నీ మీద కోపడుతున్నాను, ఇప్పుడు నేను మీద ఉమ్మివేయాలనుకుంటున్నాను. నీవు ఇప్పటికైనా మారితే, మారు మనసు పొంది, ఇప్పటికైనా క్రమము కలిగి అక్రమము చేయకుండా క్రమము కలిగి నా మాట విని, దేవా నన్ను క్షమించు, నేను నిలువెచ్చని జీవితం, చల్లగానైనా లేక వెచ్చగానైనా లేక నిలువెచ్చని జీవితం నేను జీవిస్తున్నాను, నన్ను క్షమించు అని నువ్వు ఇప్పుడైనా దేవుని దగ్గరకు వచ్చి నిజంగా పశ్చాత్తాపడితే దేవుడు తన కోపాన్నంతా వెనక్కి తీసుకొని కోపించుచునే వాత్సల్యము చూపే దేవుడు. కొంతమంది మన సరే కోపించుచునే వాత్సల్యము చూపే దేవుడు. ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. ఆయనకు కోపం వస్తే ఉఫ్ అని ఊదగానే మన పాతాళంలో వెళ్తాడు. కానీ ఇంకా ఆయన కోపాన్ని మన మీద చూపించకుండా ఇన్ని రోజులు ఇంకా మనల్ని ఇంకా వచ్చిద్దామో ఇంకా వచ్చిద్దామో అని చాచిన చేతులతో దేవుడు ఎదురు చూస్తుంటాడు. ఒక సాంగ్ ఉంది, చాచిన చేతులతో ఎదురు చూచుచుండిన వేచిన నీ తండ్రి కనులు విదుర ఎరుగకయుండెను. పరిశుద్ధ తండ్రికి ప్రియ సుతునివై ఉండి పందులతో నీకు సహవాసము. పరిశుద్ధ తండ్రికి ప్రియ సుతునివై ఉండి అన్యులతో నీకు సహవాసము. ఏర్పరచబడిన యువ రాజువయ్యుండి ఏర్పరచబడిన యువరాజువయ్యుండి పనికి మాలిన వాటితో స్నేహమా, పనికి మాలిన వాటితో స్నేహమా. ఓ చిన్ని తనయా, నీకిన్ని శ్రమలేలనయా, నీ తండ్రి ప్రేమను గనవా, నీ ఇంటికి తిరిగి రావా. ఓ చిన్ని తనయా, నీకిన్ని శ్రమలేలనయా, నీ తండ్రి ప్రేమను గనవా, నీ ఇంటికి తిరిగి రావా. చాచిన చేతులతో ఎదురు చూచుచుండెను, వేచిన నీ తండ్రి కన్ను నీ ఎరుగక ఉండెను. హల్లెలూయా. ఆయన ఎప్పటికైనా నువ్వు నీకు ఇష్టమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి ఇప్పటికైనా తిరిగి వస్తావని దేవుడు చాచిన చేతులతో ఎదురు చూస్తున్నాడు. ఆయన ఇంటికి నువ్వు తిరిగి వస్తావా అని దేవుడు, చిన్నితనం నీకెందుకు ఈ శ్రమలు, ఈ లోకంలో నీకెందుకు ఈ శ్రమ, చక్కగా నా దగ్గరకు వస్తే నేను నిన్ను ఆదరిస్తాను, నిన్ను బలపరుస్తాను, ఆ శ్రమలలో నీకు విజయాన్ని కలుగజేసే దేవుడు నేను, నువ్వెందుకు ఇంకా నా దగ్గరకు రాకుండా అంత అక్రమంగా జీవిస్తున్నావు? దేవుడు చెప్తున్నాడు, అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని దేవుడు అంటున్నాడు. మరి మనం అక్రమంగా ఉంటున్నాము, క్రమము కలిగి మన జీవితాన్ని కొనసాగిస్తున్నాము, పై పై భక్తితో, వేషధారణ భక్తితో, సగం సగం భక్తితో, పరిపూర్ణ భక్తితో మనం ఉన్నాము. మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. నువ్వు చల్లగానే లేక వెచ్చగానే లేక ఒక రెండు మిక్సీ కలిపి నువ్వు జీవిస్తున్నావు. అటువంటి వారికంటే దేవుడు చాలా అసహ్యం అండి. కొంతమంది ఏమో నేను భక్తి పరుని, నేను బాగా ప్రార్థన చేస్తాను, నాకులాగా ప్రార్థన చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, బాగా పాటలు పాడతాను, బాగా వాక్యం చెప్తాను, వాళ్ళ ఉద్యోగాన్ని బట్టి కొంతమంది వాళ్ళకి వాళ్ళు హెచ్చించుకుంటూ ఉంటారు. క్రైస్తవులు చూస్తే అన్ని ఉన్న అణిగిమణిగి ఉంటారు. ఒక సామెత ఉంటుంది కదా, అన్ని ఉన్న ఇస్త్రాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమి లేని ఇస్త్రాకు ఎగిరి ఎగిరి పడుతూ ఉంటుంది. క్రైస్తవులకు మంచి గుణం ఏంటంటే తగ్గింపు. అందరూ అంటా ఉంటారు, చాలా మాటలు అంటా ఉంటారు. మనం కూడా ఏంది, ఏంది, మనం కూడా తిరిగి అట్లా వెళ్ళకూడదు. ఒక మెట్టు మనం దిగితే దేవుడు మనల్ని ఇంకో చోట ఇంకో మెట్టు ఎక్కిస్తాడు. అలాంటి వారి చోట దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు.
తగ్గింపు విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా చిన్న గొడవ వస్తే కాస్త మనం ఒక మెట్టు తగ్గాలి, సరే దేవుడే చూసుకుంటాడులే అని ఆ విషయంలో మనం చాలా తగ్గింపు కలిగి జీవించాలి. ఇప్పటికైనా మీరు పశ్చాత్తాపడండి, పరిపూర్ణమైన భక్తి చేయండి, దేవుని మీద భయభక్తులు కలిగి జీవించండి. బైబిల్లో ఉంటది కదా, నా మాట విని ఎవరైతే వణుకుచుందరో నేను వారిని మాత్రమే దృష్టించుతున్నానని ఒక చోట బైబిల్లో ఉంటుంది. మరి మీరు దేవుని మాట వింటున్నారా, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారా అని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం. ఇప్పటికైనా పశ్చాత్తాపడండి, దేవునికి లోబడండి, మీ హృదయాన్ని దేవునికి అప్పగించండి, దేవునితో ప్రార్థన చేయండి. దేవా, నేను నులివెచ్చని స్థితిలో ఉన్నా, నేను నన్ను దాని నుండి తప్పించండి. మీరు నిజంగా పశ్చాత్తాపడి ఇప్పటికైనా నన్ను క్షమించు దేవా అని ఆ చాచిన చేతులు చాపిన దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని హత్తుకొని మిమ్మల్ని ఆదరించే దేవుడు, మిమ్మల్ని హెచ్చించే దేవుడు, మీ కథనంతా మార్చి ఉన్నతమైన స్థానంలో మిమ్మల్ని నిలబెట్టే దేవుడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.